క్యాన్సర్ అవేర్నెస్ డే సందర్భంగా D B R hospital Tirupati plus I M A Pileru వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ జరగడం జరిగి ర్యాలీ జరగడం జరిగింది. ముఖ్యంగా క్యాన్సర్ ఎందుకు వస్తుందంటే వ్యక్తిగత శుభ్రత లేకుండా పోవడం వల్ల, మనం తినే ఆహారం సరిగా లేకుండా శుభ్రత లేకుండా పోవడం వల్ల, మన అలవాటు సరిగా లేకుండా పోవడం వస్తుంది. ముఖ్యంగా ఈ వ్యాక్సిన్ మందు ఏమంటే ముందుగా వ్యాధిని గుర్తించడం. గుర్తిస్తే తప్పకుండా ఈ వ్యాధిని మనం నయం చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఇప్పుడు మన ప్రభుత్వం వాళ్ళు కూడా చాలా సౌకర్యాలు కల్పించారు. ఇది మనకు ఆరోగ్య ఆరోగ్య కూడా వస్తు వర్తిస్తుంది. కాబట్టి డిబిఆర్ హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ వ్యాధి గురించి అవగాహన వాళ్ళకు ఉంది. తప్పకుండా మనం ఎవరిపైనా వాళ్ళు ఫ్రీగానే ఇవన్నీ చేస్తున్నారు. ఇంతేకాదు, క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ఉంది మనకి తిరుపతిలో టాటా వాళ్ళ ఆధ్వర్యంలో. అక్కడ కూడా మీకు కరెక్ట్గా అన్ని విధాల అన్ని పరీక్షలు చేసి వ్యాధిని ముందస్తు నిర్ధారణ చేసి మనకు వైద్యం అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రజలతో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఈ వయసులో చిన్నపిల్లలకి ఎటువంటి దురలవాట్లు లేకుండా పోవడం, ఈ ధూమపానం లేకుండా పోవడం, మద్యపానాన్ని లేకుండా పోవడం, అదేవిధంగా కూల్ డ్రింక్స్ లేకుండా పోవడం, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయడం, వీటన్ని చేసుకుంటే ఈ వ్యాధిని ముందుగానే రాకుండా చేసుకోవచ్చు. ఒకవేళ వచ్చినా చాలా త్వరగా వెళ్ళి పరీక్షలు చేసుకుంటే త్వరగా మనకి ఇది డయాగ్నోస్ అవుతుంది, వ్యాధిని నిర్ధారించేటువంటి అవకాశం కల్పిస్తుంది.
దాన్ని త్వరగా మనము బాగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఈ- ఈ సమయ ఇటువంటి సందర్భంలో ప్రెస్ వాళ్ళకి, డిబిఆర్ హాస్పిటల్ వాళ్ళకి, మన రాజకీయ నాయకులైనటువంటి మన సిబ్బందికి, అందరికి కూడా, స్టూడెంట్స్ వాళ్ళకి, కాలేజ్ యాజమాన్యానికి thanks తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you very much.
మాట్లాడండి.
క్యాన్సర్ డే సందర్భంగా డిబిఆర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో, పీలేరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన క్యాన్సర్ అవేర్నెస్ ర్యాలీకి విచ్చేసిన పీలేరు సంబంధించిన డాక్టర్లందరికీ, డిబిఆర్ వైద్య సిబ్బందికి, నాతోటి సహచర నాయకులకు అందరికీ అభినందనలు. ముఖ్యంగా ఈరోజు ప్రస్తుతం సమాజంలో ఇది ఒక పెద్ద సమస్య. అంటే ఒక రకంగా ఒక్క కుటుంబంలో ఒక వ్యక్తి క్యాన్సర్ బారిన పడితే కుటుంబం చిన్నాభిన్నమయ్యే పరిస్థితి. చాలా costly treatment. At the same time అపోహ ఏమంటే క్యాన్సర్ అంటే not curable అనే ఒక అపోహలో ఉన్నారు. ఇప్పుడు మన డాక్టర్లు కల్పించిన అవగాహన మేరకు ముందస్తుగా క్యాన్సర్ను గుర్తించగలిగితే చాలా మామూలు జబ్బుల్లాగానే క్యాన్సర్ కూడా నయం చేయగలిగే జబ్బే. దానికి తగినట్లు మన అలవాట్లు, మంచి అలవాట్లు, ధూమపానము, మద్యపానము, జంక్ ఫుడ్ లేకుండా, అవేర్నెస్, I mean శుభ్రత, శారీరక పరిశుభ్రత, ముఖ్యంగా మహిళల్లో, మహిళలకు ముఖ్యంగా అవేర్నెస్ కలిగించాలా. మహిళలకు ఎక్కువ సమస్య ఉన్నది ఈ ధూమపానం మెజార్టీ. ఈ అవేర్నెస్ కలిగించిన డాక్టర్ అందరికీ ఈ అవేర్నెస్తో ముఖ్యమైన ఈరోజు ఈరోజు అదే క్యాన్సర్ అవేర్నెస్ కోసమే తెలుసుకుంటే క్యాన్సర్ చాలా సులభమే. అపోహపడి క్యాన్సర్ అంటే ప్రాణాంతకము, వన్స్ క్యాన్సర్ పేషెంట్ అంటే ఇంక అయిపోయినాము జీవితం అనే ఇది లేకుండా చాలా మంది చూస్తాం, కొన్ని పేపర్లు చూస్తాం, క్యాన్సర్ పూర్తిగా నయమయ్యి మళ్ళీ మామూలు జీవితాన్ని గడపచ్చు. అందుకు అవేర్నెస్ కల్పించడానికి సహకరించిన డిబిఆర్ సిబ్బందికి, పీలేరులో ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు వైద్య వైద్యులందరికీ మా పీలేరు ప్రజల తరఫున, మా పార్టీ తరఫున సారీ ఉందేమో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you.